Bihar రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని తాజాగా జేడీయూ డిమాండ్ చేసింది. జేడీయూ అంటే జనతాదళ్ యునైటెడ్, నితీష్ కుమార్ పార్టీ. శనివారం ఆ పార్టీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశం జరిగింది. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలో జరిగినటువంటి ఈ సమావేశంలో ఈ మేరకి ఒక తీర్మానాన్ని కూడా చేశారు. దీని మీద ప్రధాని నరేంద్ర మోదీ ఎట్లా స్పందిస్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరం. ఎందుకంటే ఎన్డీఏకి మద్దతు పలుకుతున్నటువంటి రెండో అతిపెద్ద పార్టీ జేడీయూ. టీడీపీ పదహారు మంది ఎంపీలతోటి మోడీ ప్రభుత్వానికి మద్దతు పలికితే జేడీయూ పన్నెండు మంది ఎంపీలతోటి సపోర్టుగా ఉంది. కాబట్టి జేడీయూ డిమాండ్ని బీజేపీ ఆషామాషీగా తీసుకోలేదు. జేడీయూ మద్దతు కనుక ఉపసంహరిస్తే మోడీ ప్రభుత్వం వెంటనే పడిపోకపోవచ్చు, కానీ ఎన్డీఏ మెజారిటీ సంక్షోభంలో పడుతుంది, బీజేపీ చిక్కుల్లో పడుతుంది. అయితే ప్రత్యేక హోదా ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఒక రాష్ట్రానికి ఇస్తే మిగతా రాష్ట్రాలు కూడా డిమాండ్లు చేస్తాయి అనే భయంతోనే మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా బీహార్కి ఇస్తే AP కూడా ఇవ్వకుండా ఉండలేరు. ఎన్డీఏలో బీజేపీ తర్వాత టీడీపీ అతిపెద్ద పార్టీ అవ్వడం వల్ల మాత్రమే కాదు, బీహార్కి ప్రత్యేక హోదా అనేది ఒక పొలిటికల్ డిమాండ్. కానీ AP విషయానికి వస్తే అది పార్లమెంటు సాక్షిగా ఆనాటి ప్రధాని ఇచ్చినటువంటి హామీ. అంటే ఆంధ్రాకి చట్టపరంగా ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో బీహార్ కోరికను మాత్రమే మన్నించటం బీజేపీకి ఎన్డీఏకి అసలే సాధ్యం కాదు. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన టీడీపీ, జనసేన పార్టీలు ఓపెన్గా ప్రత్యేక హోదా డిమాండ్ చేయడం లేదు. బీజేపీని మెప్పించి రాష్ట్రానికి సాధ్యమైనంత సాయం పొందాలి అనేటువంటి ఆలోచనలోనే ఉన్నారు. అట్లాగని బీహార్కి ప్రత్యేక హోదా ఇచ్చి ఆంధ్ర సంగతి పట్టించుకోకపోతే చూస్తూ ఊరుకోలేరు. అందుకే ఇప్పుడు బీహార్ చేస్తున్న డిమాండ్తో బీజేపీ ఇరుకున పడేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ విషయంలో నితీష్ కుమార్ ఎంత సీరియస్గా ఉన్నారో తెలియదు. హోదా ఇవ్వకపోతే మద్దతు ఉపసంహరిస్తాం, హోదా ఇవ్వకపోతే మద్దతు ఉపసంహరిస్తాం అనేంతవరకు అయితే ఆయన రాలేదు. ఇంకా బీజేపీ మీద ఒత్తిడి పెంచడానికే ఈ తీర్మానం చేశారా, లేకపోతే సీరియస్గానే ఈ డిమాండ్ ఎన్డీఏ ముందు పెడతారా అనే దాన్ని బట్టి ముందు ముందు పరిణామాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఆంధ్ర ప్రభుత్వం కూడా ఈ పరిణామాలని చాలా కీన్గా గమనిస్తుంది.